ఆటో డ్రైవర్ల సమస్యలపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. గతంలో ఆటో కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెన్యువల్ చేయకపోవడంతో ఆటో డ్రైవర్లు బీమా సౌకర్యం కోల్పోయారన్నారు. సిరిసిల్లలోని ఐదు వేల మంది ఆటో డ్రైవర్లకు ప్రమాద బీమా తానే కడతానన్నారు కేటీఆర్.
మేము ఎప్పుడన్నా ఆటో అన్నల గురించి మాట్లాడితే వెంటనే మా మీద దాడి ఏంది, మీరు ఆటో ఫ్రీ బస్సుకు వ్యతిరేకమా? ఫ్రీ బస్సుకు వ్యతిరేకం కాదు, కానీ మిమ్మల్ని కూడా కాపాడుకోవాలి కదా. మిమ్మల్ని రోడ్డు మీద వేస్తే, మిమ్మల్ని బజార్ని వేస్తే, మిమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తే, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే అది ఎట్లా న్యాయం అవుతుంది? ఇది అడిగితే వాళ్ళు కావాలని మమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తాను. మిమ్మల్ని ఏమో మరి ఎందుకో కానీ వాళ్ళు ఇన్సూరెన్స్ కూడా కడతలేదు. సో నేనేమనుకున్నా అంటే ఒక ఒక ఆలోచన, వేరే జిల్లాల సంగతి నేను చెప్పలేను కానీ మన జిల్లా కాడికన్నా ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నా. చేసి మీ అందరికీ ఒక ఇన్సూరెన్స్ ఏదైతే ఐదు వేల మంది ఉన్నారో మీరు, మీ అందరికీ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం కడతలేదు కాబట్టి పార్టీ తరపున వ్యక్తిగతంగా నేను కట్టి ఈ జిల్లా మందం, రాజన్న సిరిసిల్ల జిల్లా మందం ఇది ఒకటి చేయాలి అని అనుకున్నా. చేస్తే అట్లనన్నా ప్రభుత్వంలో కదలికి వస్తుంది. వీళ్ళు ఎందుకు చేస్తాను, మనం ఎందుకు చేయొద్దు, సిగ్గు తెచ్చుకున్నా కడతారేమో.